నమస్కారం. నా పేరు శార్వరి. నేను రెండో తరగతి చదువుతున్నాము. మా ఊరి పేరు Paluru. నేను ఈరోజు చెప్పబోయే ఆయత్ ఖురాన్లోని ఇరవై ఎనిమిదవ సూరా యాభై రెండవ ఆయత్. మేము లోగడ ఎవరికైతే గ్రంథం ఇచ్చామో వారు దీనిని కూడా విశ్వసిస్తారు. అల్లాహ్ సృష్టికర్త పరమాత్మ మూడు బిరుదుల చేత పిలువబడు దేవుడు ప్రజలకు తన జ్ఞానాన్ని తెలుపు నిమిత్తం మొదట కృతయుగంలోనే జపరా అనే పేరుతో ఆనాడు దేవుడు తన సేవకులైన ఆకాశం మేఘాల ద్వారా ఉరుములతో మెరుపులతో జిబ్రాయేలు అంటే సూర్యుడు చెప్పిన జ్ఞానాన్ని గ్రంథం రూపంలో కాలేదు. చివరికి ద్వాపర యుగంలో అదే జ్ఞానాన్ని కృష్ణుడు అనే పేరుతో ఉన్న భగవంతుడు అర్జునుడు అనే వ్యక్తికి చెప్పగా అర్జునుడు ద్వారా విన్న వ్యాసుడు విన్న జ్ఞానమంతా గ్రంథం రూపంలో రాశాడు. అలా రాసిన గ్రంథం పేరు వ్యాసుడు పెట్టిన మొట్టమొదటి పేరు భగవద్గీత. భగవంతుడైన కృష్ణుడు స్వయంగా పెట్టిన రెండో పేరు తౌరాత్. ఇది ఒక యుగమున ముందు గడిచిపోయిన ద్వాపర యుగములో దేవుడిచ్చిన గ్రంథం. అప్పటి గ్రంథము నేడు ఎవరు చదివినా ఇది మా జ్ఞానమే అని దానిని విశ్వసిస్తారు. అట్లే నేడు ఇచ్చిన అంతిమ దైవ గ్రంథమును ద్వాపర యుగంలో ఉన్న వారు చదివినా ఇది మా గ్రంథమే అని దానిని విశ్వసిస్తారు. మొదట దేవుడిచ్చిన గ్రంథం పేరు భగవద్గీత లేక తౌరాత్ అని చెప్పబడును. దానిని జ్ఞానులు అన్ ప్రథమ దైవ గ్రంథమని అంటున్నారు. నేడు ఇచ్చిన నేడు దేవుడిచ్చిన గ్రంథం పేరు quran అయినా దానిని జ్ఞానులు అంతిమ దైవ గ్రంథమని అంటున్నారు. ప్రథమ అంతిమ అను చెప్పినా అవి రెండు సమానంగా దైవ గ్రంథములే అయినా దాని వలన ఆనాటి దానిని నేటి వారు చదివినా నేటి దానిని ఆనాటి వారు చదివినా రెండూ ఒకటే అని చెప్పుచు రెండింటిని విశ్వసించగలరు. నమస్కారం.